రామ రవికుల సోమ శరణము నీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. కౌశిక యాగము కాచితిమయ్యా, రాజీ మాదిగా చేసితిమయ్యా. జనల నలచి ప్రజనల పోసిన ఆదర్శమూర్తివి నీవేనయ్యా, శరణము నీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సవితని చాటితివయ్యా. హరి విల్లు విరసి మురిపించు సీతను పరిణయమాడిన కళ్యాణ రామ శరణము నీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. జయ జయ రామ జానకి రామ రామయ్య రామ మేఘ శ్యామ.
మనకు మనమే చిన్నాగి కలుపు నడుము కొలువు తాపడికి జారబోకుడు అమ్మల రొంబల పథకం నిగనిగ మిరియా.
ఓరి మహామంత్రి, అవునా?
కోలు కోలు కోలే కోలమ్మ. అవునా తూర్పు గడ్డూరంట, నా మగునికి దడ్డూరంట. వాడొచ్చి వాడొస్తా వాడొస్తా పోతా ఉంటే నా సౌతులు చాలా మంది ఎర్రదంట, ఏ పల్లి తిన్నాదంట. అవునా మొగను విరిచిందంట, మా ఊరికి వచ్చిందంట.
మొట్టమొదటి రాష్ట్రానికి వచ్చిన వారు ఎవరు కాబోలు? ఎక్కడో రెడ్డి వారు
పోతానే పోతానే మా రెడ్డి రమ్మన్నాడు పోతానే. మాయప్ప రమ్మన్నాడు, ఓరప్ప రమ్మన్నాడు పోతానే, మా రెడ్డి రమ్మన్నాడు పో.
ఆహా, ఈయన కాబోలు చిన్న నాగిరెడ్డి వారు. ఏమి అందము, ఏమి తేజస్సు! రెడ్డి వారు చూడగా ఆర్టీసీ బస్ స్టాండ్ లో అడగతిన్నాడు ఉన్నట్టున్నాడు.
ఆదరించేవాడు ఆదరించేవాడు రా.
రెడ్డి వారికి దండ ప్రమాణం చేసిన జన్మ ధన్యము కాబోలు కాక. ఆహా, ఏమయ్యా గణనాథ, ఎంతట పిలచిన పలుకవయ్యా, మమ్ము ఎంతట తలచిన పలుకవయ్యా.
స్వామి పార్వతీ తన్నయుడరావయ్యా మా ప్రార్థనలందుకోవయ్యా. దేవతలందరిలోనా ముందుగా నిల్ని అవురా ఎల్లక వాహనం ఎక్కిన దేవా విరేడులోగా వేలినవాడా. స్వామి ఎలమల పల్లి పురమున వెలసిన ప్రసాదుదారి మురళినవా ఏమయ్య. ఆహా ఒరే బండలయ్యా బండాలు చిన్నాగిరెడ్డికి ఏమో అట్ట 30 రూపాయలు కట్టించుకురమ్మన్నా బొండాలు.
ఒరే బోండాలు కాదురా, రెడ్డి వారి దగ్గర పోయేతోడు భక్తితో దండ ప్రమాణంతో పోవాల, దండాలు పెట్టుకొని పోవాల.
దండాలా బొండాలు కదా, సరే అయితే.
వద్దు పట్లాట వద్దు.
ఒరే పొల్లంట్లో అయ్యా పొల్లంట్లో ఏమో 20 కట్టించుకొని చట్నీ షాన్ ఎత్తుకుంటారా 10 మంది నల్లనే.
ఒరే లేని మాట కాదా?
దండాలేనా?
దండాలు పుల్లంట్లో అవి కాదు నాయన, దండ ప్రమాణంతో పోవాల. బోండాలు పుల్లంట్లో వంతొద్దు.
అలాగే. ఆహా దండలయ్యా దండాలు చిన్న నాగిరెడ్డికి దండాలు, చిన్న నాగిరెడ్డికి ఆ రెడ్డి గారికి.
చల్లగా వర్ధిల్లరా మహామంత్రి.
ఏమన్నా కొడుకు చెప్పింది నీకు ఈ బక్కారం ఊడికి పెట్టి సస్తా అంటే చల్లగా ఉండాలంట.
ఏమి నీకా నిండు నీరేళ్ళు చల్లగా వర్ధిల్లమంటున్నాను.
ఎట్ల చల్లగా ఉండేది?
ఏమి
ఎకర శనికింది నైట్ అన్ని వానకి తేలిపోయినా ఎట్ల ఇంకా చల్లగా ఉండేది?
అవన్నీ నాకు అవసరం లేదు.
తిన్న బాగుంటుంది పాయసము.
ఇంకేమే నువ్వు ఎదుర్రే. రెడ్డివారు
నిన్ను చల్లగా వర్ధిల్లమంటున్నారు.
దక్షిణ దాటినచ్చరము దేవా.
మహామంత్రి, నా యొక్క వృత్తాంతం తెలిసి ఉన్నదా?
మరి మరి ఏమని పల్లె పట్న కులగోత నామదేమ తెలబ విన్నవిత దేవా.
మరి అలాగనే తెలుపు నాలకించవురా. ఆహా, మరి పరమటుకారా దాసమున్నది పాల్గొండ కలదు. పాల్గొండ పరి పాలన చేస్తున్న
అలా
నాగిరెడ్డి భార్య ఉన్నది.
కొండమ్మా
ఏలటానికి రాజ్యమున్నది. మహామంత్రి,
రెడ్డివారు ఏడు చెప్పు.
మహామంత్రి,
గొడ్లకు చూసుకున్నట్టు చూసుకో అన్నాడు. మన బాధ మనం పడుకోవాలా, ఏముంది మనం చూసుకోవాలంటే అవుటర్స్ not allow.
ఎవరు గలాట చేస్తా అన్నారా మన రాజ్యంలో? అవునా? పాల్గొండ పరిపాలన చేస్తున్నా పేరు చిన్నాగిరెడ్డి అంటారా?
చిన్న కొట్టుకో, ఏడు జరిగింది అనుకో కోంటల చెరువులో ముంచాల మళ్ళీ నిన్న.
ఎలా? మాకేమి కొట్టుకుంటే చేతరాదు అనుకున్నావా?
చిన్న కొట్టుకో, పట్నాలు ముక్కలు లేక దూరుతుంది.
పట్నాలు ముక్కులేక దొరుకుతుంది.
ఇంకేమే ఏందే మదే
అదేమది మాకేం చేతరా కొట్టుకుంటాం అనుకుంటావా?
రోజు కొట్టుకుంటావా?
రోజు కొట్టుకుంటాము.
కాదు రెడ్డి, రోజుకి ఎన్నిసార్లు కొట్టుకుంటావా?
తెలియదు, లెక్కలేదు.
దిక్కు తెలీదా?
ఎన్నిసార్లు కొట్టుకుంటే కాదు, మా పరాక్రమం అట్లుంటుంది.
అందుకే నా పొగులు మేకలు లేకపోయేదే.
అవును.
అవును బే, ఎట్లలే రోజు కొట్టుకుంటావు.
మాకేం కర్మ, రోజు కొట్టుకుంటావురా.
ఇంటికాడైనా బయట కూడా అంతేనా?
ఎక్కడైనా కొడతాం.
అందుకే నన్ను నాటీస్ బస్ స్టాండ్ లో బాత్రూమ్ లేకపోయిందే.
కొట్టుకునే కదరా గాడిది.
తెలిసిలే నాకన్నీ, అందుకే నా వీక్ అయిపోయింది.
ఈక
ఈ కాదు వీక్ ఈకంట ఎట్లాలే కొట్టుకునేది నీ ఇష్టం, ఎట్లన్నా కొట్టుకుంది.
నీ మాదిరి జాతర నా కొడుకులు కాదు మేము.
మాకు చేతరాదా? నువ్వే
మేమురా పరాక్రమము రెడ్లకి రెడ్లము.
మదన పిల్లంతా నువ్వే అంటే నేను పోషిస్తాను.
ఏందిరా
ఏంది లేదులే,
భలే నా కొడుకు
చల్లి ఇంకోటి చెప్పా.
మహామంత్రి, అది నీ గాయక.
మరి
మరి ఇంకా తెలుపు వాళ్ళకి ఇచ్చేదివా?
ఇంకని ఏమన్నా దేవదేవా?
పాల్గొండలో నా మధ్య
.
నేనుకేం లక్వా కొట్టినేమో ఇప్పుడు.
రాగమా
ఏంటికని వట్ల అనకలాడి తెస్తాడు ఇదే ఫాస్ట్గా ఉండి రెడ్డినే.
అదేం పాస్టర్
నీకేం పట్లు ఇట్లు పట్టినావా? ఓయమ్మా, ఇప్పుడు బాగా కొట్టుకుంటావు రోజు.
పట్టించివే
ఇంకా కొట్టుకో రెడ్డి, ఇంకా ఫాస్ట్గా ఉండాల.
నీకు రోగం వచ్చేస్తుంది తప్పే.
ఒక కేజీ తింటే మటన్ తెప్పించాలుకో.
బాగుండవు మేమేమో ఏం పౌరుష పరాక్రమంలో ఉన్నాము.
మంచి పౌరుషం నీ పౌరుషము.
వద్దులేరు నాయన
బక్క బర్రెలు పడి తెచ్చి
డబ్బే అంటే నువ్వే
ఏనా కొడుకు రేకపోస్తుంది ఇదే.
ఎవరు
నువ్వే ఎవరు గది లెక్కరా. అమ్మా ఎక్కడా బా ఏం కంటారు దీని మగం నీ అమ్మ. ఏడే ఇట్లుంటే మీ వీధులు ఎవరిని ఎండలకు నీళ్ళకు కూడా రా నువ్వు ఎడ నువ్వు. ఓ ఆయమ్మతో భద్రంగా ఉండు. మీ ఇంటికాడే కదా ఉండేది, నీళ్ళ గిళ్ళకి రానేదు.
మేమే నీళ్ళు వేరే వాళ్ళకి ఇస్తాము.
సన్నగి లేచిపోతే చూస్తే.
సరేలే మామంతి
చెప్పరా చెప్పుపా.
ఏడున్నాము?
ఏడే మదనపల్లిలో గ్రౌండ్ లో
ఏడున్నావా?
మర్చిపోయినావా?
మర్చిపోయినావా? కాదు
పేరటానికి రాజ్యము. మరి భక్తాలు చిన్న విన్నపము, కనమల శివశంకర్ గారు అన్నగారు కూడా ఆరమాని తపలాన్ని అభిమానించి అన్నగారు 150 రూపాయలుగా సమర్పించారండి. వారి బిడ్డలు పిల్లలు మరి అల్లరు సుఖశాంతములతో ఆ యొక్క కదిరిదేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
మహామంత్రి
చెప్పుప్పా.
ఎక్కడానికి ఆడుందా?
ఏలటానికి రాజ్యమున్నది ఆడున్నాం. మరి స్వీట్ తెచ్చి
ఏ జాగ్రత్త ప్రవర్తించు.
లేదు లేదు లేదు.
రెడ్డి బారి దగ్గర ఎలా నడుచుకోలేదు నేర్చుకోరా కొడుకు.
ఆ తెల్లంటికి లేము చూడు, అద్దాలు పెట్టుకోండి అమ్మా. ఆ ఎండుకలకు రంగం వేసుకుని జాగ్రత్తలు ఇద్దరు.
నేను భయపడిచేస్తుంది కదా, ఏందో వచ్చేసింది.
నీకు భలే ధైర్యం ముందు ఎట్లన్నా కానీ.
రెడ్లు వారు కొంత మాత్రం లేకుండా ఎలాగరా?
రెడ్డివారు ఎవరన్నా నడిచాళ్ళు అమ్మగారులు గుయ్యి ఎండ్రలే మదనపల్లి వాళ్ళు కదా. ఏ మీ యాళ్ళు మొన్న పోయినా గమ్మున ఉండండి. యాళ్ళు అట్లా కొట్టు కప్పలక్కలు కొట్టుకుని ఇట్లా లక్క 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 అని.
మహామంత్రి మరి అలాగే తెలుపుతుంది అలిగించారా?
దేవా.
ఆహా, మరి వేలటానికి రాజ్యమున్నది పాల్గొండలోన తప్పారు చెయ్యను గుర్రాలు.
పాల్గొండలోనా ధనము ఉండదు, ధాన్యము ఉండదు పాల్గొండలోనా. మహామంత్రి, ఏలడానికి రాజ్యం ఉండదు, సవార్చములు గుర్రములు, ఎక్కడానికి ఏనుగులు, పండడానికి పానిపులు, కూర్చొని కుర్చీలు, ధనము ధాన్యము, రొక్కము రోజు ఏ కొరంతలు లేకుండా పాల్గొండ ప్రభుత్వం ఉన్నాం కదా.
వేలడానికి రాజ్యము, సవాల్ చేసే గుర్రాలు, ఎక్కేకి ఏనుగులు, పాలపులు, కుర్చీలు, ధనము. అబ్బా బాగా సంపాదించినావు రెడ్డి.
బాగా సంపాదించిన
వేలడానికి రాజ్యం, ఎక్కడ బంగారు తగుట్లు, ధనము, ధాన్యం, వజ్ర వైర్లు, ఏంటివే వైడూర్యాలే కదా,
వజ్ర వైడూర్యములు
నేలకు గోమేదకు ఆవరణ భూషణములు ఇన్ని సంపాదించినావు.
చాలా సంపాదించిన.
బాగా సంపాదించినావు పా.
అవునురా.
ఇంక సంపాదించుకొని మేము పద్దెనే టమ్మా చెట్ల పుర్లు కట్టే ఏమో వాళ్ళే చెప్పుకుంటాను ఇందే.
ఏమని
మధ్యాహ్నం వరకు అయితే 250, సాయంత్రం వరకు అయితే 400. ఆటో బాటికి వాళ్ళదే అన్నే.
అది మేమిచ్చే కూలీరా ఆటో వాళ్ళకు.
ఆటో వాళ్ళకా? లేకుంటే మీ అమ్మకు బ్యాగ్ తెచ్చేయకూడదు?
ఎలా
హైదరాబాద్ నైటీ మొదలు పెట్టుకుని ఆటో వెనక్కి పరిగెత్తది, నేను వస్తా ఉన్నా, నేను వస్తా ఉన్నా అని.
అది ఎవరికైనా ఆటోలో ఇచ్చేదానికి దాన ధర్మం చేసేదానికి వెళ్తుంటుంది.
మీ అమ్మ అట్లా పని చేయదు.
మామకేం కర్మ, మా అమ్మ ఎక్కడుంటుంది అనుకుంటున్నావు?
మేము మాడుండేది
ఏడంతస్తుల అద్దాల మెడల కొలువు తీరి ఉంటుంది
ఏడంత అద్దాల మెల్ల పైన పెట్టింటావులే.
పైన. ఏమే
మొన్న 7,000 పీచిని పడింది కదా, 3 రోజులు ఎక్కిచ్చేంటావు పైకి.
అలాంటి ప్రభుత్వ సొత్తు మాకు రాదురా.
నోర్మయ్, లిస్ట్లో మీ అమ్మ పేరు లేదని చెప్పి సచివాలయం కాడికి తిరుగుతావు, మళ్ళా చూడమ్మంటావు, రెండో పేపర్లు చూడమ్మంటావు, మూడో పేపర్ చూడమ్మంటావు.
ఎల్రా
నీ సావు నీది కాదు.
అది ఈలమ్మదే.
వీళ్ళమ్మ తెచ్చిపోయినది నెల్లయ్య.
భలే నా కొడుకు.
బాండవు పాప, నువ్వు పోలారం తీసుకొని పోతాండి బెంగళూరు బస్ స్టాండ్ లో.
మా పెద్దమ్మకురా
మీ అమ్మ కదా, మీ అమ్మ ఎప్పుడంట?
మళ్ళా
రేపా? వద్దు, 10వ తేదీ వరకు.
చేసిన పిచ్చి చేస్తాం మళ్ళా.
అదేమో పిచ్చిలు పిచ్చిలే, పొద్దున్నే నేను ఆయన పిచ్చిలు పిచ్చిలు.